అందువల్ల పిల్లల్ని బాగా మనం చదివించాలి, పిల్లల్ని ప్రయోజకులు చేయాలి, పిల్లల్ని ఉన్నత ఉద్యోగాలకి వెళ్ళేలాగా ప్రోత్సహించాలి. అలా చేసినప్పుడే మనకు ఆర్థిక పరిస్థితి మెరుగైద్ది, సమాజంలో మన యొక్క గౌరవం కూడా మనకి లభిస్తున్న విషయం ప్రతి ఒక్కరూ మనం గమనించాల్సిన అవసరం ఉంది. వంద సంవత్సరాల క్రితం ఈ పాఠశాల పెట్టాలంటే అది చిన్నగా అయిన పరిస్థితి కాదు. ఎందుకంటే చరిత్ర అంతా మనకు తెలియదు అనుకోండి. ఆ రోజుల్లో ఇది మోదుబారి గ్రామం కనుక ఇక్కడ ఎవరో దాతలు ముందుకు వస్తేనే అది సాధ్యమైంది. అంటే వాళ్ళలాగా హై స్కూల్స్ మనం ఇచ్చే పరిస్థితులు లేవు. ఆ రోజులు హై స్కూల్ ఇవ్వాలంటే దానికి కొంత భూమిని ఇవ్వాలి. అవనిగడ్డలో హై స్కూల్ పెడితే దానికి ఎవరో ఒక దాత వచ్చి అక్కడ భూమి ఇస్తే తప్ప హై స్కూల్ ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే గతంలో కూడా ఇక్కడ పరిస్థితి ఉండేది. అయితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆ విధానాన్ని మార్చి అరవై మంది పిల్లలున్న చోట ప్రతి చోటగా హై స్కూల్ ఇవ్వాలని చెప్పని ఇవాళ మంత్రి నారా లోకేష్ గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంలో నాకు ఎంఈఓ నా దగ్గరికి వచ్చి, సార్ అశ్వరావుపాలెం హై స్కూల్ చేస్తున్నా ఉన్నారు, ఏ మోదుమూడి ఎందుకు చేయట్లేదే అన్న. మోదుమూడిలో ఇవాళ ముప్పై ఏడు ఎంత ఉన్న స్ట్రెంత్ అండి, అరవై మంది లేరు అని చెప్పి అన్నారు. అదేంటే నేను అంత పూర్వం ప్రతి సంవత్సరం ఇక్కడ వెంకటేశ్వరరావు గారు హెడ్ మాస్టర్ ఉన్నప్పుడు వార్షికోత్సవానికి వచ్చాను కదా, అప్పుడు దాదాపు రెండు వందల రెండు వందల యాభై మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఏమైపోయినట్టు ఇదంతా అని చెప్పాను. అంటే నా బుర్ర అంటే ఐదు సంవత్సరాల క్రితం వరకు ఉంది తప్ప ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఎక్కడ ఏ మార్పులు జరిగాయో నాకు తెలియదు. ఆ తర్వాత ఏంటంటే ఐదు సంవత్సరాల పూర్వం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతిసారి ప్రతి ఇక్కడ వార్షికోత్సవాలకు వస్తూ ఉండేవాడిని, లేదా ఏదో స్కూల్ భవనాలు ప్రారంభోత్సవాలకు వస్తూ ఉండేవాడిని. అంచేత ఈ స్కూల్ ఎంత బాగా నడుస్తుందో బాగా తెలుసు. అలాగే మాస్టర్ ఉండగా స్కౌట్ కూడా ఇక్కడ పెట్టారు, పిల్లల్ని ఎంతో క్రమశిక్షణాయుతంగా తయారు చేశారు. అలాగే అనేక కళారూపాల్లో కూడా వీళ్ళు అద్వితీయులు. ఆ రోజున విష్ణుప్రసాద్ రాసిన దివ్య వైభవం అని చెప్పే ఒక కోలాట సంబంధమైన ఒక నృత్య రూపకం జిల్లా స్థాయిలో కూడా ఆ రోజున ప్రదర్శింపబడింది. ఆ రకంగా అంటే అన్ని రంగాల్లో పిల్లల్ని అద్భుతంగా తీర్చిదిద్దిన పాఠశాలగా మోదుమూడి నిలిచింది ఆ రోజున.